భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగ. అర్జునుడన్నాడు, పురుషోత్తమ, ఆ బ్రహ్మ ఏది? ఆధ్యాత్మం ఏది? కర్మ అంటే ఏమిటి? అధిభూతమని దేనినంటారు? అధిదైవతమని దేనిని అంటారు? మధుసూదన, ఈ శరీరంలో అధియజ్ఞుడెవరు? ఎలా ఉన్నాడు? నిగ్రహవంతుల చేత మరణ సమయంలో నీవు ఎలా తెలియబడతావు? శ్రీ భగవానుడన్నాడు, నాశరహితమైనది పరమమైనది బ్రహ్మము. ఆయన యొక్క స్వభావము ఆధ్యాత్మమనబడుతుంది. జీవరాశిని పుట్టించే సృష్టి కార్యమునే కర్మ అంటారు. అంతకాలంలో కూడా నన్నే స్మరించుకుంటూ ఎవరు శరీరాన్ని వదిలి వెళ్తున్నారో అతడు నా తత్వాన్నే పొందుతాడు. ఇందులో సందేహం లేదు. కుంతి కుమార, మరణ సమయంలో ఏ ఏ విషయాలను స్మరిస్తూ కళేబరాన్ని వదులుతారో నిత్యము ఆ విషయాన్నే తలుచుకోవడం చేత దానినే పొందుతారు. అందుచేత నీవు అన్ని కాలాలలోనూ నన్ను స్మరించు, యుద్ధం చెయ్యి. మనోబుద్ధుల్ని నాకు సమర్పించిన నీవు నన్నే పొందుతావు. ఈ విషయంలో సందేహం లేదు. అర్జున, అభ్యాసయోగంతో కూడుకొని మనస్సు ఇతర విషయాలకు పోనప్పుడు నిరంతర చింతన వల్ల దివ్యమైన పరమపురుషుణ్ణి చేరుకుంటాడు. సర్వజ్ఞుడు, సనాతనుడు, శాసకుడు, సూక్ష్మాతి సూక్ష్మమైనవాడు, అందరినీ భరించేవాడు, చింతించడానికి అలవికాని రూపం కలవాడు, సూర్యుని వలె తేజోవంతుడు, తమస్సుకి అతీతమైనవాడు అయిన పురుషుణ్ణి ఎవరు నిత్యమూ ధ్యానిస్తారో అతడు ప్రాణం వదిలిపోయే సమయంలో చలించని మనస్సుతో భక్తిని కలిగి ఉండి యోగ బలంతో ప్రాణాన్ని కనుబొమ్మల నడుమ చక్కగా నిలిపి దివ్యమైన ఆ పరమ పురుషుణ్ణి చేరుకుంటాడు. వేదవేత్తలు దేనిని నాశనం లేనిదిగా చెప్తారో, రాగరహితులైన యతులు దేనిని చేరుకుంటారో, దేనిని కోరి బ్రహ్మచర్యంతో చరిస్తారో ఆ పదాన్ని నీకు సంగ్రహంగా చెబుతాను. ఇంద్రియ ద్వారాలన్నింటినీ నిరోధించి మనస్సుని ఆత్మలో నిలిపి శిరస్సులో తన ప్రాణశక్తిని నిలబెట్టి యోగనిష్టని అవలంబించి బ్రహ్మవాచకమైన ఓం అనే ఏకాక్షరాన్ని ఉచ్చరిస్తూ ఎప్పుడూ నన్ను స్మరిస్తూ ఎవరు శరీరం విడిచిపెడతారో అతడు పరమగతిని చేరుకుంటాడు. అర్జున, మనస్సును ఇతర విషయాల వైపు వెళ్ళనీయకుండా నిత్యము నిరంతరము నన్ను ఎవరు స్మరిస్తారో నిత్యయుక్తుడైన ఆ యోగికి నేను సులభుడిని. పరమమైన నా మోక్షపదాన్ని పొందిన మహాత్ములు దుఃఖానికి ఉనికి పట్టు అశాశ్వతము అయిన పునర్జన్మని పొందరు. అర్జున, బ్రహ్మలోకం వరకు ఉండే అన్ని లోకాలు తిరిగి వచ్చేవే, పునర్జన్మలు ఇచ్చేవే. కౌంతేయ, నన్ను చేరితే మాత్రం పునర్జన్మ ఉండదు. వేయి మహాయుగాలు బ్రహ్మదేవుని పగటి కాలం, వేయి మహాయుగాలు బ్రహ్మకు రాత్రి కాలం. ఇది తెలిసిన వారు అహోరాత్రుల గురించి తెలిసినవారు. బ్రహ్మదేవుని పగటి కాలంలో అవ్యక్తంలో నుండి చరాచర వస్తుజాతమంతా జన్మిస్తున్నది. రాత్రి కాగానే ఆ అవ్యక్తమనబడే దానిలోనే అంతా లీనమైపోతుంది. అర్జున, ఆ ఈ జీవ సముదాయమే కర్మవశంగా అనేక జన్మలు ఎత్తుతూ బ్రహ్మకు రాత్రి కాగానే నశిస్తున్నది, బ్రహ్మకు పగలు కాగానే పుడుతున్నది. ఆ అవ్యక్త ప్రకృతి కంటే భిన్నము, ఉత్తమము, ఇంద్రియాలకు గోచరం కానిది, సనాతనము అయిన భావం పరమాత్మ ప్రాణులన్నీ నశించినా నశించకుండా ఉంటుంది. ఇంద్రియాలకు గోచరం గానిది, నాశం లేనిది అని చెప్పబడిన ఆ పరమాత్మ భావమే చేరవలసిన ఉత్తమ స్థానమని ఋషులు చెప్తారు. దేనిని పొందితే ప్రాణులు తిరిగి జన్మించరో అదే ఆ సర్వోత్తమ స్థానమే నేను. అర్జున, ఎవనిలో అన్ని ప్రాణులు ఉన్నాయో, ఎవరు అంతటా వ్యాపించి ఉన్నారో ఆ పరమ పురుషుడు అనన్య భక్తి వల్లనే లభిస్తాడు. భరత శ్రేష్ఠుడా, ఏ కాలంలో శరీరం విడిచి వెళ్ళిన యోగులు తిరిగి జన్మించరో, ఏ కాలంలో శరీరం విడిచి వెళ్ళిన యోగులు తిరిగి జన్మిస్తారో ఆ కాలం గురించి చెప్తాను. అగ్ని, వెలుగు, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం ఆరు నెలలు అనే మార్గంలో ప్రయాణించి బ్రహ్మ విధులు బ్రహ్మను చేరుకుంటారు. పొగ, రాత్రి, కృష్ణపక్షం ఆరు నెలలు దక్షిణాయనం అనే మార్గంలో ప్రయాణించిన యోగి చంద్రుని జ్యోతిని పొంది తిరిగి వస్తాడు. జగత్తులో శుక్ల, కృష్ణ అనే ఈ రెండు మార్గాలు శాశ్వతం అని భావింపబడుతున్నాయి. మొదటి దానివల్ల పునర్జన్మ కలుగదు, రెండో దానివల్ల పునర్జన్మ కలుగుతుంది. పార్థ, ఈ రెండు మార్గాలను ఎరిగిన ఏ యోగి భ్రమించడు. అందుచేత అన్ని కాలాలలోనూ నీవు యోగయుక్తుడివిగా వేదాలు, యజ్ఞాలు, తపస్సులు, దానాలలో ఏ పుణ్యఫలం చెప్పబడిందో దానినంతటినీ ఇది అధిగమిస్తుంది. దీనిని ఎరిగిన యోగి ప్రధానమైన పరమమైన స్థానాన్ని అందుకుంటాడు. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మ యోగో నామ అష్టమోధ్యాయః. స్వస్తి.